ఎన్నికలు వచ్చాయంటే చాలు అన్ని ప్రాంతాల్లో ఎమ్మెల్యే పనితీరు, అలాగే ప్రతిపక్ష పార్టీ అభ్యర్థి ఎవరు, ఎలాంటి వారు, ఇలా అనేక అంశాలు చూస్తారు. కానీ హిందూపురంలో మాత్రం బాలయ్యకు ప్రత్యర్థి ఎవరన్నది మాత్రమే చూస్తున్నారు. ప్రజలకు మంచి జరిగిందా లేదా అనేది పెద్దగా పరిగణలోకి తీసుకునే పరిస్థితి లేదు. కానీ ఈసారి మాత్రం వ్యూహాత్మకంగా బాలకృష్ణ వీక్ పాయింట్ మీద దెబ్బ కొడుతుంది వైసీపీ. కురుబ దీపికాను రంగంలోకి దించి క్యాస్ట్ ఈక్వేషన్స్పై పైచేయి సాధించడమే కాకుండా ఏకంగా మంత్రి పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఇక్కడ బలంగా ఫోకస్ పెట్టారు. ఇటు బాలకృష్ణ కూడా తన ఫ్యామిలీని మొత్తం రంగంలోకి దించి ప్రచారం చేస్తున్నారు. మరి లోకల్ పబ్లిక్ ఏమంటున్నారు, బాలయ్య పనితీరు, ప్రజాస్పందన ఎలా ఉందో చూద్దాం. ప్రస్తుతం ఇప్పుడు మనం Hindhupuram బస్టాండ్ దగ్గర ఉన్నాము. పబ్లిక్ ఏమంటున్నారు, అక్కడ తిరిగి బాలకృష్ణని గెల గెలిపించబోతున్నారా లేదంటే దీపికాని గెలిపించబోతున్నారా అనేది మనం పబ్లిక్ని అడిగి తెలుసుకున్నాం. ప్రధానంగా ఇక్కడ పబ్లిక్ సెలక్షన్ లేకోకుండా నిష్పక్షపాతంగా నిజాయితీగా ఎవరు గెలవబోతున్నారు అనేది మనం అడిగే ప్రయత్నం చేద్దాం.
బాలకృష్ణనే అవుతాడు సార్.
ఎందుకని,
చేసిన పనులు అలా ఉండే ఇక్కడ.
ఏం చేశారు?
ఫ్రీగా భోజనం పెట్టాడు తక్కువ రేట్లో, అన్నం లేనప్పుడు అందరికి పేద పేదవాళ్ళకి. మళ్ళీ కొందరు డ్రగ్స్ తీసుకున్న వాళ్ళందరికీ క్యూర్ చేశాడు. ఇంకా ఇక్కడ ఎక్కువ బయట అంతా బాగా వర్క్ బాగా జరుగుతుంది. అంటే
బాలకృష్ణ ఏమీ చేయలేదు, ఈమె బీసీ వర్గానికి చెందింది, ఈసారి బీసీలకు ఓట్లేస్తారని అంటారు.
బీసీలు కట్టేస్తాం సార్. అందరు కలిసి అందరు కలిసి చేశాడు కదా, అందరు ప్రతి ఒక్కరికి చేశాడు. మే అది అందువల్ల బాలకృష్ణకి ఓటేయాలనుకునేది.
బాలకృష్ణనే అవుతాడు.
ఎందుకవుతారు?
ఆయప్పే కదా వచ్చేది ఎప్పుడు, ఈసారి కూడా ఆయప్పే వస్తాడు.
ఉంది పోటాపోటీ, ఎవరు గెలుస్తారో తెలియదునే. అట్లా కాదు, బాలకృష్ణ సారు మనకి అందుబాటులో ఉంటే బాగుంటుంది. కృష్ణ సార్ కూడా మంచి పనులే చేస్తున్నారు. రోడ్లంట, కొత్త హాస్పిటల్, రెండు రూపాయల టోకెన్ అన్నం కూడా పెడుతున్నారు, ఫ్రీ పెడుతున్నారు. బాలకృష్ణ సార్ కూడా లెజెండ్ బాలకృష్ణ, మన Hindhupuram ప్రెసిడెంట్ ఎమ్మెల్యే బాలకృష్ణ సారు మంచి పనులే చేస్తున్నారు. ఇప్పుడు దీపికా మేడం ఉంది మహిళ, ఇప్పుడు పోటా పోటీ ఎవరు గెలుస్తారని మనకి కూడా గెస్సింగ్ లేదనే.
సార్ ఏమి ఎందుకు చెప్పగలరు?
బాలకృష్ణనే గెలుస్తారు. అభివృద్ధి చేసినాడు సార్ బాలకృష్ణ, అభివృద్ధి చేసినాడు. హిందూపూర్ తాగునీళ్ళకి ప్రాబ్లం ఉంటే ఇప్పుడు బెంగళూరులో కూడా ప్రాబ్లం అనమాట. అట్లా దానికి గొల్లపల్లి రిజర్వాయర్ ఇంకా నూట డెబ్బై ఐదు కోట్లు పెట్టి నీళ్ళు తెచ్చినాడు అనమాట. నీళ్ళు ఇంప్రూవ్మెంట్ చేసినాడు కాబట్టి బాలకృష్ణ గెలుస్తాడు. పశువుల హాస్పిటల్ కట్టించినాడు, గవర్నమెంట్ హాస్పిటల్ కట్టించినాడు, రోడ్లు వేపించినాడు. దానికోసం బాలకృష్ణనే గెలుస్తాడు.
ఓకే.
వీళ్ళిద్దరిలో ఈ దీపికనే కావచ్చు అంటారు.
ఏమి ఎట్లా ఎందుకు?
అన్నీ మా జగన్ బాగా చేసినాడు, పనితనం బాగా చేసినాడు, ఆయనే గెలిపించాలా అంటారు జనాలు.
ఎవరు వస్తే మేలు?
జగన్ వస్తేనే మేలు.
సరే.
ఏం పేరు నీ పేరు?
నాగరాజ్ సార్.
నాగరాజు. ఈసారి బాలకృష్ణ ఉన్నారు, దీపిక ఉంది, ఎవరు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ బాలకృష్ణ గారే గెలుస్తారు సార్.
ఏమి ఎందుకు ఎట్లా అంత కాన్ఫిడెంట్గా ఎట్లా చెప్తావు?
ఒకప్పుడు ఎన్టీఆర్ చేసిన అభివృద్ధి అలాగుంది కాబట్టి ఆయనకు ఎక్కడ ఏమున్నా కూడా మచ్చలేని మహానుభావుడు కాబట్టి ఆయన పేరు వల్ల అట్లే తెలుగుదేశం కంటిన్యూ అయ్యే మార్గాలు ఉన్నాయి, అవుతాయి. జరిగేది కూడా అదే సార్. తెలుగుదేశమే జరిగేది, వచ్చేది తెలుగుదేశమే.
సరే, ఏం పేరు నా నీ పేరు?
నర్సాను సార్.
ఈ ఊరేనా?
కాదు, ఇందు సాలకూరు, సోమందేపల్లి మండలం.
సోమిందపల్లి, పెనుగొండ నియోజకవర్గం. నీ పేరు?
నా పేరు హుస్సేను.
ఇక్కడ బాలకృష్ణ పోటీ చేస్తున్నారు, ఎవరు గెలవబోతున్నారు?
ఈసారి మాత్రం దీపికా గారే గెలవబోతున్నారు.
ఎందుకని?
కూటమి ఏర్పడింది కదా, అందువలన మా ముస్లిమ్స్ ఓటన్ని, మా మైనారిటీలు, మా ముస్లిమ్స్ ఓటన్ని దీపికా గారికే ఉన్నాయి. అందుకోసం మంచి పథకాలు కూడా ఇచ్చినాడు జగన్ మాకి. అమ్మ ఒడి అంట, నవరత్నాలు అన్నీ బాగున్నాయి. అందుకోసం ఈసారి దీపికా గారే మా ఎమ్మెల్యే అని మేము అనుకుంటాం హండ్రెడ్ పర్సెంట్.
ఎవరు గెలుస్తారు ఇద్దరిలో?
ఈ ఈసారి ఈసారి వైఎస్ఆర్ గెలుస్తుంది Hindhupuram.
ఎందుకని?
ఎందుకంటే ఈ నియోజకవర్గంలో స్థానికులు ఎవరు ఇంతవరకు లేరు, అంతా వాళ్ళే కాబట్టి స్థానికులు ఉండాలని మేము అనుకుంటున్నాం. ఈ నియోజకవర్గంలో ఉండే ఓటర్స్ ప్రజలు, దానికి వైఎస్ఆర్ గెలాలని ఈసారి మా అభిప్రాయం.